గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మన ఈ మధ్య అన్నవరంలో పెళ్లి ఉన్నట్టుండి పీటల మీద ఆగిపోయింది. సినిమాల్లో మనము తరచుగా చూసే సీన్ ఏదైతే ఉందో అది ఆ పెళ్లి పీటల మీద రిపీట్ అయింది. సరే, ఇవన్నీ కూడా తరచుగా మనం చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. ఇందులో విశేషం ఏముంది అంటారా? విశేషమేనండి. ఖచ్చితంగా సమాజం తెలుసుకొని తీరాలి. సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి సేవ చేయి, ఇది మన స్లోగన్. మన సాంప్రదాయం కూడా అదే. అది వదిలేసి మన స్వార్థం మనం చూసుకుందాము అనే ఒక ధోరణిలో పడిపోయారు చాలామంది ఈ రోజుల్లో. కాబట్టి రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. వీళ్ళ స్వార్థాల కింద ఎన్నో జీవితాలు బలైపోతున్నాయి. కాబట్టి ఎవరైనా సరే తెలుసుకొని మారతారని, మారాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మధ్యకాలంలో అన్నవరం దేవస్థానంలో ఒక పెళ్లి జరిగింది. ఆ పెళ్లి పీటల మీద ఆగిపోయింది. ఆ పెళ్లి వరుడికి నలభై ఐదు సంవత్సరాలు, వధువుకి ఇరవై ఏళ్ళు. ఆ అమ్మాయి వైపు వాళ్ళు కాస్త పేదవాళ్ళట. దాంతో ఏదో కాస్త డబ్బు ఉందనో ఉద్యోగం ఉందనో ఏదో అయితే ఏంటి కారణంతో నలభై ఐదు సంవత్సరాల కంటే కూడా ఇంకా డబల్ రెట్టింపు వయసు, రెట్టింపు కంటే ఇంకా ఎక్కువ వయసున్న అతనిని ఇచ్చి పెళ్లి చేయాలని ప్రయత్నం చేశారు. ఆ అమ్మాయికి ఆ పెళ్లి ఇష్టం లేదు. ఇంట్లో ఎంతో చెప్పింది, ఏడ్చింది, వాళ్ళు ఒప్పుకోలేదు. బలవంతంగా చేసుకుని తీరాల్సిందే అని నిర్బంధం విధించారు. ఏం చేస్తుంది? అన్నవరం వెళ్ళారు పెళ్లి చేసుకోవడానికి. సరే, అక్కడ పీటల మీద కూర్చున్న తర్వాత మరో మంత్రాలు చదువుతూ ఉండగా ఇహ తాళి కట్టే సందర్భం వచ్చినప్పుడు ఈ వరుడు తాళిబొట్టు కట్టడానికి లేచినప్పుడు ఆ అమ్మాయి ఇహ నిగ్రహించుకొని నిగ్రహించుకొని ఒగ్గబట్టుకొని ఏడుపంతా కూడా బయటకు వచ్చేసి బోరుమని కంట్రోల్ లెస్గా ఏడవడం మొదలుపెట్టేసింది. దాంతో వెంటనే అక్కడ పురోహితులు కానివ్వండి, సెక్యూరిటీ వాళ్ళు కానివ్వండి, ఈ అమ్మాయి ఏడుపు విని వచ్చేసి స్పాట్లో పెళ్లి ఆఫ్ చేసేసి అతన్ని తాళి కట్టనివ్వకుండా చేసి అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేయడానికి వెళ్ళేది చట్టరీత్యా నేరం అని చెప్పి దీని గురించి పోలీస్ స్టేషన్కి సమాచారం అందించడం జరిగింది. ఇలాంటి ఘటనలు ఇంతకు ముందు కూడా అన్నవరం దేవాలయంలో జరిగాయట. ఆ పురోహితులు కానివ్వండి, సెక్యూరిటీ వాళ్ళు కానివ్వండి చూసి ఇలాంటివి ఆఫ్ చేస్తారంటే పెళ్లి కూతురికి ఇష్టం లేదో బలవంతంగా జరుగుతుంది ఈ పెళ్లి అనిపించినవి ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. ఆపడంలో సఫలమవుతున్నారు కూడా. ఒక విషయము బాగా గమనించాలి, దేవుడి ముందు ఎవరైనా కూడా ప్రశాంతంగా, ప్రేమగా, ఆనందంగా ఉంటారు. దైవం సన్నిధిలోకి వచ్చి ఒక అమ్మాయి బోరుమని ఏడ్చి ఇష్టం లేని పెళ్లి చేసుకుని పెడుతుందంటే దేవుడు చూసి హర్షిస్తాడు అనుకుంటున్నారా? మీ స్వార్థ సంకుచిత ధోరణితోటి మీ స్వార్థం కోసం మీరాడే ఆటలకి ఈ విధంగా అమాయక ఆడపిల్లల బ్రతుకులు నాశనం చేయవచ్చా? ఎలాగా ఇరవై సంవత్సరాల ఆడపిల్లని నలభై ఐదు సంవత్సరాల వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేస్తారండి? అది అసలు కరెక్టా? అంటే అవతల వాడికి డబ్బు ఉంటే సరిపోతుందా? ఇంకా ఏమీ చూడక్కర్లేదా? ఇలాంటి పెళ్ళిళ్ళు అంటే భర్త మరీ అంత ఎక్కువ వయసు ఉన్న పెళ్ళిళ్ళు కానీ ఈ రోజులో చేసుకుంటే ఆ అమ్మాయి బ్రతుకు సమాజంలో ఏమైపోతుందో ఆలోచిస్తున్నారా? ఆ అమ్మాయిని ఎన్ని కళ్ళు చూస్తాయో తెలుసా? ఆ అమ్మాయి పైన ఎంత సానుభూతి చూపిస్తారో తెలుసా ఇతర మగవాళ్ళు? ఇవన్నీ కూడా పబ్లిక్లో చెప్పే విషయాలా?
ఏం పెళ్లి చేసే వాళ్ళకి ఆ మాత్రం తెలియదా? చేసుకోబోయే వాడికైనా తెలియదా ఆ మాత్రం? నాకు పెళ్లి కాలేదనో లేదంటే పెళ్ళాం లేదనో ఎవరో ఒకరు దొరికితే చాలా, ఎంత చిన్నదైనా పర్వాలేదా, నీ కూతురు వయసుదైనా పర్వాలేదా చేసేసుకుంటావా? ఆ రోజులు పోయాయి. పాత రోజులు చేసుకున్నా సరే మహిళలు బయటికి ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు, ఇంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళ కన్నీళ్ళు లేవో వాళ్ళ కష్టాలేవో మొత్తం ఇంట్లోనే జరిగిపోయాయి. ఇప్పుడు మహిళలు అలా కాదు, బయటికి వెళుతున్నారు. భర్త ఆయు పరిమాణంలో ఇంత పెద్దోడై తండ్రి వయసు అయినప్పుడు ఎంతోమంది మగవాళ్ళు ఈ అమ్మాయిని ఏదైనా లైన్లో పెట్టాలని ప్రయత్నం చేయరా? ఎన్ని గొడవలు అవుతాయండి, కుటుంబంలో ఎన్ని సమస్యలు వస్తాయండి. అసలు వెలగా ముందు ఆలోచనలు లేకుండా ఇష్టం వచ్చినట్లు తల్లిదండ్రులు ఎలా చేస్తారు? అవతల వాళ్ళకి డబ్బు ఉద్యోగాలు ఉంటే సరిపోతుందా? ఇంకేమీ అక్కర్లేదు. ఆడపిల్లలకి అంతకంటే ఆశలు ఉండవా? వయసులో అంత పెద్దవాడిని ఇచ్చేస్తే ఈ పిల్ల చేసుకున్న దగ్గరుండి వాడికి షుగర్కి మందులు, బీపీకి మందులు, మోకాళ్ళ నొప్పులకు మందులు అవన్నీ అందిస్తూ సేవలు చేసుకుంటూ కూర్చోవాలా? వయసులో అంత పెద్దవాళ్ళని ఇచ్చేయడం, ఇష్టం లేని పెళ్లిళ్ళు చేయడం అన్నీ కూడా చట్టరీత్యా నేరం అన్న విషయాలు మీకు తెలియవా? ఎంతసేపటికి మా స్వార్థమే రాజ్యం వెళ్ళాలి, మా స్వార్థమే నడవాలి, ఏదో రకంగా మా స్వార్థం గడవాలి అనే ఆలోచన తప్ప ఎదుటి వాళ్ళ బ్రతుకులు ఏమైపోతున్నాయి అనే ఆలోచన ఏమైనా ఉందా? మరలా ఈ స్వార్థానికి, ఈ పాపానికి, ఈ ద్రోహానికి మళ్ళా భగవంతుడి సన్నిధి కావాల్సి వచ్చింది వీళ్ళకి. ఇలాంటి పాప పనులన్నీ అన్నవరం వెళ్ళి ఇక్కడ తిరుపతి వచ్చి చేస్తారండి. ఇలాంటి పెళ్ళిళ్ళన్నీ ఇక్కడ చేసుకుంటా ఉంటారు దేవుడి సన్నిధిలో. అంటే దేవుడు గుడ్డివాడా, చూడలేడా? భార్యాభర్తకి ఆయు ప్రమాణం మధ్యలో బాగా ఉంటే పదేళ్ళు మినిమం, మూడేళ్ల నుండి నాలుగేళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడు, ఎనిమిది, బాగా ఉంటే తొమ్మిది పది సంవత్సరాలు అంతవరకు పర్వాలేదు. అవతల వాడు మంచివాడు అయినప్పుడు, అవతల వాడికి ఆ యోగ్యత ఉన్నప్పుడు ఖచ్చితంగా చేసుకోవచ్చు. అంతకు మించి బాగా పెద్దవాడిని పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు ఇట్లా చేయకూడదండి, పాపం కూడా. ఈ రోజుల్లో చిన్న వయసు వాడిని సమాన వయసుకుని కూడా చేసుకుంటున్నారు, కానీ అదంత కరెక్ట్ కాకపోవచ్చు. ఎందుకంటే ఆడపిల్లల విషయము చేస్తుంటప్పుడు తెలియదు, కానీ చేసుకుని పిల్లలు కన్నాక అర్థమవుతుంది. చేసుకొని రెండు కానుకలు వేసేసి పిల్లలు పుట్టి వాళ్ళకి పాలు ఇచ్చి పెంచిన తర్వాత మహిళల శరీరం కానివ్వండి, వర్చస్సు కానివ్వండి, ఏదైనా కూడా బాగా మారిపోతుంది. కానీ మగవాళ్ళకి మార్పులు ఏమీ ఉండవు. వాళ్ళని పిల్లల్ని కనాలా, లేకపోతే ఏమైనా పాలిచ్చి పెంచి పోషించాలా, కాన్పులు అవుతాయి, ఏమీ ఉండవు. కాబట్టి వాళ్ళ శరీరం కానీ ఏం మారదు, వాళ్ళు కొంచెం దృఢంగా ఉంటారు. మార్పులు వచ్చిన తర్వాత మహిళలు కాస్త వయసు పెరిగిపోయిన వాళ్ళ కనపడతారు కూడా. ఇవన్నీ చూసుకుంటే మగవారి పక్కన మగవారికి పర్వాలేదు, ఒక ఐదేళ్ళు పదివేల వరకు గ్యాప్ ఉన్నా కూడా పక్కన చూడడానికి ఇద్దరు కూడా ముచ్చటగా ఉంటారు, జంట పేరు ముచ్చటగానే ఉంటుంది. అలా కాకుండా సమాన వయస్కుడిని మనకంటే చిన్నవాళ్ళని చేసుకోవడం ఇలాంటివి ఈ మధ్యకాలంలో ఈ వైద్యాలు ఎక్కువైపోయి చేసేసుకుంటే వీళ్ళు పిల్లలు కనేసేసి ఇంకా పెద్దవాళ్ళగా కనపడతారు, భర్త చిన్నవాళ్ళలాగా వీళ్ళు ఇంకా బాగా పెద్దవాళ్ళలాగా కనపడతారు. సహజం, ఆడపిల్లలకి శరీరం మారిపోతుంది. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కంప్లీట్గా శరీరం కానివ్వండి, వర్చస్సు కానివ్వండి, ఫిట్నెస్ కానివ్వండి, ఓపిక కానివ్వండి, అన్నీ కూడా బాగా మారిపోతాయి. ఆ విషయము పిల్లల్ని కన్నా ప్రతి మహిళకి తెలుసు. కాబట్టి ఒక సిస్టమ్ పెట్టారు, మహిళకి భర్తకి కొంచెం ఏజ్ గ్యాప్ ఉండాలి. ఏజ్ గ్యాప్ అంటే అంటే మరి పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, పాతికేళ్ళ మంచివాడు యోగ్యుడై ఉండి స్థిరపడి ఉండి చాలా చూసుకునేవాడు, మంచివాడు అనిపిస్తే మ్యాక్సిమం పదేళ్ల వరకు ఏజ్ గ్యాప్ అంతే, అంతకు మించి ఉండకూడదు. అలాగే మినిమం భార్యాభర్తకి కనీసం తక్కువలో తక్కువ మూడేళ్ళైనా ఏజ్ గ్యాప్ ఉండాలి. మరి తండ్రి వయసున్న వాళ్ళని ఎలా ఇచ్చేస్తారు, ఇతగాడు ఎలా ఒప్పుకుంటాడు అంటే ఎట్టయితే ఏంది, పెళ్ళి అయితే చాలు, నాకు పెళ్ళాం వస్తే చాలా అంతే, అది పెళ్ళైనా పర్వాలేదు. లోపల పడేసి తుక్కు తుక్కా తన్నాలి. ఇంకోసారి ఇలాంటి ఆలోచనలు చేయకుండా ఈ పెళ్లి చేసే వాళ్ళకి చేసుకునే వాళ్ళకి ఇద్దరికి. సమాజం మారుతుంది, ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు తగ్గట్లుగా మనుషులు ఉండాలి. పాతకాలంలో ఉండే కొన్ని ఆ కాలానికి అప్పుడులో ఉన్న పేదరికానికి దారిద్ర్యానికి తగ్గట్టు పెట్టుకున్న ఆచారాలన్నీ కూడా ఇప్పుడు పోయాయి, మొత్తం ఫిల్టర్ అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు సమాజంలో స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే. ఇంకా చెప్పాలంటే స్త్రీలు ఎక్కువ కష్టపడుతున్నారు. కాబట్టి వాళ్ళ భావాలను గౌరవిద్దాం. అలా అని మేము ఎవరితో పడితే వాడితో పోతాము అంటే మనం ఒప్పుకోము ఆడపిల్లల్ని. ఇలా దారుణంగా పేదరికం సాకు అవతల వాడికి డబ్బు ఉందని ఒక సాకు చూపించేసేసి తండ్రి వయసున్నవాడికి, తాత వయసున్నవాడికి, పెదనాన్న వయసున్నవాడికి పిల్లనిచ్చి పెళ్లి చేస్తామంటే సభ్య సమాజం హర్షించదు, మొహం మీద ఉమ్మేస్తుంది. గుర్తుపెట్టుకోండి. బలవంత పెళ్ళిళ్ళు చట్టరీత్యా నేరం కూడా గుర్తుపెట్టుకోండి. చేసుకున్న తర్వాత కూడా సుఖపడలేరు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని కాస్త ఈడు జూడు చూసి పెళ్లి చేయండి. పర్వాలేదు, ఆ కుర్రవాడికి బాగా డబ్బు లేకపోయినా పర్లేదు, నిదానంగా సంపాదించుకుంటారు. ఇక్కడ డబ్బే లోకము, డబ్బే శాశ్వతం కాదు. డబ్బుకు మించి జీవితంలో ఇంకా చాలా ఉందన్న విషయం గుర్తుపెట్టుకొని ఇలాంటి అనాచారాలను దయచేసి సమాజంలో ప్రోత్సహించకూడదు. అవగాహన కోసము ఈ వీడియో. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.